Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు నేను మీ ముందుకు ఓ మంచి పికిల్ రెసిపీతో వచ్చేసానండి. బేసిక్గా ఒకప్పుడు పికిల్స్ అనగానే మనకు గుర్తొచ్చేది ఆవకాయ, దోస ఆవకాయ, టొమాటో, మాగాయ కదండి. కానీ ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. నాన్ వెజ్ పికిల్స్ ట్రెండ్ నడుస్తుంది కదా. చాలా కాస్ట్ పెట్టి బయట తీసుకుంటూ ఉంటున్నాం కదా. ఇంకా అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చికెన్ పికిల్ని, అందులోనూ ఎంతో ఫేమస్ అయినటువంటి గోంగూర చికెన్ పికిల్ని ఎలా పెట్టాలి అన్నది కొలతలతో సహా మీకు చూపించబోతున్నాను. మీరు ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని చూసేద్దామా? ముందుగా ఈ పికిల్ని ప్రిపేర్ చేయడానికి గోంగూరని తీసుకుందామండి. నేను పెద్ద కట్టలు రెండు కట్టలు గోంగూరని తీసుకున్నాను. ఒకవేళ మీరు చిన్నవి తీసుకున్నట్లయితే ఒక నాలుగు కట్టల వరకు గోంగూరను తీసుకునేసి నీట్గా క్లీన్ చేసి తడారిపోయేంత వరకు ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోండి. ఈ లోపల వన్ కేజీ వరకు చికెన్ తీసుకునేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. మీకు ఒకవేళ పెద్ద ముక్కలు కావాలి అనుకుంటే పెద్ద ముక్కలు కూడా ఉంచుకోవచ్చు. కాకపోతే మనకు కుక్ చేసుకునేటప్పుడు కొంచెం టైం పడుతుంది. అలాగే మనకు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవడం వలన ప్రతి ముద్దలో పీస్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. కాబట్టి ఇలా మీడియం సైజ్ ముక్కలను కట్ చేసుకునేసి నీట్గా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకునేసి దానిలో వన్ స్పూన్ వరకు సాల్ట్ను అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యాగ్నేట్ చేసుకుందాము. ఇలా మ్యాగ్నేట్ చేసుకోవడం వలన చికెన్ మనం కుక్ చేసుకునేటప్పుడు త్వరగా కుక్ అయిపోతుంది. అంతేకాకుండా ముక్కకు కొంచెం టేస్ట్ అనేది వస్తుందండి. నెక్స్ట్ మనం దీనిలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. దానికి గాను వన్ స్పూన్ వరకు మెంతులను, టూ స్పూన్స్ వరకు ఆవాల్ని యాడ్ చేసుకుందాము. నేను మీకు చూపించడం హాఫ్ స్పూన్ అనే చూపించాను, కానీ నేను వన్ స్పూన్ వరకు మెంతులను అలాగే టూ స్పూన్స్ వరకు ఆవాలను తీసుకునేసి లైట్గా ఫ్రై చేసుకున్నాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోనికి యాడ్ చేసుకొని దానిలోనే రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్కను, నాలుగైదు లవంగం మొగ్గలను, అలాగే వన్ స్పూన్ వరకు మిరియాలను, ఫోర్ స్పూన్స్ వరకు ధనియాలను యాడ్ చేసుకున్నాను. అలాగే టూ స్పూన్స్ జీలకర్రను యాడ్ చేసుకున్నానండి. జీలకర్ర ధనియాల క్వాంటిటీ అన్నది మీకు ఒకవేళ గ్రేవీ ఎక్కువ కావాలి అంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. లేదు మీకు ఆ గ్రే లైట్గా గ్రేవీ సరిపోతుంది అనుకుంటే దాన్ని అడ్జస్ట్ చేసుకొని మీకు ఇష్టమైన విధంగా యాడ్ చేసుకోండి. దీనిలోని మంచి ఫ్లేవర్ కోసము నాలుగైదు యాలకులను కూడా యాడ్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి ధనియాలను కూడాను మిక్సీ జార్లో యాడ్ చేసి మెత్తని పౌడర్లా చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందు మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ పీసెస్ ఉన్నవి కదా, వీటిని ఒక ముగిళ్ళలోని తీసుకొనేసి మనం కుక్ చేసుకోవాలండి. దీనిలో ఎటువంటి వాటర్ కానీ ఆయిల్ కానీ యాడ్ చేయని అవసరం లేదు.
చికెన్లో ఉన్న వాటర్తోనే చికెన్ పీసెస్ అన్నీ కుక్ అయిపోతుందండి. లేదు మీరు పెద్ద ముక్కలు తీసుకున్నట్లయితే చికెన్ ఉడకడానికి ఇంకొంచెం టైం పడుతుంది, చూసుకొని కుక్ చేసుకోండి. ఇలా వాటర్ మొత్తం డ్రై అయిపోయేంత వరకు చికెన్ కుక్ చేసుకోవాలండి. మీరు చూస్తున్నట్లయితే ముక్క పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. ఇలా కుక్ అయినటువంటి చికెన్ పీసెస్ను ఒక బౌల్లో తీసుకొని నెక్స్ట్ అదే కడాయిలో మనం ముందుగా గోంగూరను ఆరబెట్టుకున్నాం కదా, ఆ గోంగూరను యాడ్ చేసుకునేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నట్లయితే మనకు గోంగూర కూడా బాగా కుక్ అయిపోతుంది. దీంట్లో అవసరమైతే ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా గోంగూర మొత్తము ఫ్రై అయ్యి బాగా దగ్గరకు వచ్చింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇంకో కడాయిని తీసుకొని దానిలో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ను యాడ్ చేసుకుందాము. నాకు నియర్లీ ఒక హాఫ్ కేజీ వరకు ఆయిల్ అయితే పట్టిందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దానిలో మనం ముందుగా కుక్ చేసుకున్నటువంటి చికెన్ పీసెస్ ఉన్నవి కదా, వాటిని బ్యాచెస్ వైజ్గా వేసుకునేసి లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకునేసి ఫ్రై చేసుకున్నట్లయితే ముక్క అనేది బాగా ఫ్రై అవుతుంది. మనకు పచ్చడి నిల్వ ఉండడానికి కూడా ఎక్కువ రోజులు ఉంటుందండి. లేదు హైలో పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా చేసినట్లయితే ముక్క సరిగ్గా ఫ్రై అవ్వక మనకు పచ్చడి అనేది త్వరగా పాడవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చికెన్ పీసెస్ని పక్క తీసుకొని అదే ఆయిల్లో టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకునేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది అన్న టైంలో మనం ముందుగా కుక్ చేసుకొని పెట్టుకున్నటువంటి గోంగూర ఉంది కదా, ఆ గోంగూర మిశ్రమాన్ని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకుందాము. గోంగూరను ఫ్రై చేసుకునేటప్పుడు కూడా స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూర అల్లం వెల్లుల్లి పేస్టు ఇదంతా ఫ్రై అవడానికి మనకి ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు టైం పడుతుందండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా చికెన్ పీసెస్, వాటిని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాము. ఇలా కుక్ చేసుకోవడం వలన మనకు గోంగూరలో ఉన్న పులుపు మొత్తము చికెన్ పీసెస్కి పడుతుంది. నెక్స్ట్ దానిలోనే వన్ కప్ వరకు కారాన్ని తీసుకుందాము. అలాగే పావు కప్పు నుంచి హాఫ్ కప్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. కారం సాల్ట్ అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు తీసుకునేటువంటి కారం ఎక్కువ కారం అనిపించింది అంటే మీరు కారం క్వాంటిటీని అయితే తగ్గించుకోండి. చూసి మీ టేస్ట్కి తగ్గట్లు యాడ్ చేసుకొని దానిలోనే మనం ముందుగా పౌడర్ చేసుకొని పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్, దాన్ని కూడా యాడ్ చేసుకొనేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుందామండి. అవసరమైతే ఈ స్టేజ్లో సాల్ట్ని అలాగే ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఒక టూ అవర్స్ పాటు పక్కన ఉంచేసి టేస్ట్ చేశారంటే చాలా టేస్టీగా ఉండేటువంటి చికెన్ పికిల్ రెడీ అయిపోయిందండి. దీన్ని మీరు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. లేదు అంటే బయట ఒక టూ టు త్రీ మంత్స్ వరకు అయితే టేస్ట్ ఏమాత్రం చేంజ్ అవ్వదండి. ముక్క కూడా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇదే టిప్స్ని ఫాలో అవుతూ ఒకసారి ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. మరియు మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోస్ను షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to HomeMaking Ideas by Viri.